కథ పేరు నమ్మకం విలువ. కథ: ఒక చిన్న గ్రామంలో చిన్మయ్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి పాలు అమ్మడం వ్యాపారం. ప్రతిరోజు ఉదయం పాలు పోయే ఊరికి వెళ్తాడు. అతను నమ్మకంగా ఉండేవాడని అందరూ చెప్పుకుంటుండేవారు. ఒకరోజు అతని తండ్రి అనారోగ్యంతో పడిపోయాడు. ఇంటి ఖర్చులు పెరిగిపోయాయి. డబ్బులు తక్కువ అయ్యాయి. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆ పాలలో కొద్దిగా నీళ్లు కలిపితే ఎవరికీ తెలీదు, డబ్బు కూడా ఎక్కువ వస్తుంది. మొదట కొంచెం కలిపాడు. తరువాత రోజుల్లో ఎక్కువ నీళ్లు కలిపే అలవాటు వచ్చింది. కొన్ని రోజుల తర్వాత గ్రామస్తులు గుర్తించారు. అతని మీద ఉన్న నమ్మకం పోయింది. అతని దగ్గర నుండి అందరూ పాలు కొనడం మానేశారు. వ్యాపారం పూర్తిగా నష్టపోయింది. ఆ సమయంలో అతనికి బాగా పాఠం తెలిసింది. నమ్మకాన్ని కోల్పోతే మనకు కలిగిన గొప్ప సంపద కోల్పోయినట్లే. ఆ తర్వాత అతను నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. చాలా కాలం తర్వాతే ప్రజలు తిరిగి నమ్మకం పెట్టారు. నైతికం, మొరల్. ఒక్కసారి నమ్మకం పోతే తిరిగి సంపాదించటం చాలా కష్టం. నమ్మకం మన పెద్దధనం. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.